పిల్లలు, ఈరోజు మీకు నేను ఒక కథ చెప్తాను. కథ పేరు ఏంటంటే ఏనుగు కుక్క. అనగనగా ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకి ఒక ఏనుగు ఉండేది. ఆ ఏనుగును ఒక మావాటి చూసుకునేవాడు. మావాటికి ఒక కుక్క ఉండేది. కుక్క కూడా మావాటితో కలిసి ఏనుగు దగ్గరకు పోయేది. ఏనుగు కుక్క కలిసిమెలిసి ఉండేవి. కలిసి ఆహారం తినేవి. కలిసి ఆడుకునేవి. కుక్క కోసం ఏనుగు రోజు ఎదురు చూసేది. ఒకసారి మావాటికి డబ్బు అవసరమైంది. కుక్కని ఒక ధనవంతుడికి అమ్మేశాడు. కుక్క చాలా బాధపడింది. కానీ కొత్త యజమానితో అతని ఇంటికి వెళ్ళలేక పో తప్పలేదు. కుక్క రాకపోయేసరికి ఏనుగు దానిపై బెంగతో ఉంది. అది ఆహారం తీసుకోలేదు, నీరు తాగలేదు. ఏనుగు ఎందుకు తినటం లేదో ఎవరికి తెలియలేదు. ఏనుగును వైద్యుడికి చూపించారు. ఏనుగుకి ఏ జబ్బు లేదు, ఇది ఎవరి మీదో బెంగతో ఉంది అన్నాడు వైద్యుడు. దీనితో ఆడుకునే కుక్క ఏమైంది, దానిని వెంటనే తీసుకురండి అని రాజు అన్నాడు. ధనికుడికి ఈ సంగతి తెలిసింది. వెంటనే కుక్కను వదిలేశాడు. కుక్క ధనికుడి ఇంటి నుండి వేగంగా పరిగెడుతూ ఏనుగు దగ్గరకు చేరుకుంది. అవి రెండు సంతోషంతో గంతులు వేశాయి.